నమస్కారం. అక్షతలు చల్లటంలో పరమార్థమేమిటి? ఆ బ్రహ్మదేవుల వారు ప్రతి మనిషి నుదుటిపై తలరాతను వ్రాస్తారట. కర్మఫలాలన్నీ తలపైనే వ్రాసి ఉంటాయి. ధర్మాత్ములు పెద్దవారు అక్షతలు తలపై వేసి ఆశీర్వదించడం ద్వారా మన నుదుటిపై ఉన్న తలరాత కొంచెమైనా మారుతుందని పెద్దలు చెబుతారు. పెద్దలు వేసిన అక్షతలు నేలపై రాలితే వాటిని ఎవ్వరూ త్రొక్కకుండా ఏరి ఎవ్వరూ నడవని ప్రదేశంలో వేయాలి. అసలు అక్షతలు అంటే అర్థమేమిటి? ఆ అంటే కలగకుండా చేసేది అని అర్థం. క్షతలు అంటే బాధలు అని అర్థం. అంటే మనకు ఎటువంటి బాధలు కలగకూడదని పెద్దలు అక్షతలు వేసి ఆశీర్వదిస్తారు. ఇదే అక్షతలు చల్లటంలోని పరమార్థం. నేస్తమా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.